జరిగింది. మొన్న పోయిన నెల 24వ తేదీన 20 బండ్లను హిందువులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 12వ తేదీ మార్చు ఈరోజు ఒక 20 బండ్లని హిందువులకి చాలామంది దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే హిందువుల పండ్ల బండ్లపైనే హిందువులు కొనుగోలు చేయాలి. ఈరోజు శుభ్రత, పరిశుభ్రత ఉండేటువంటి పండ్లను, శుచి శుభ్రత ఉండేటువంటి పండ్లని మేము అందించడం జరుగుతూ ఉంది. ఈరోజు ముస్లిమ్స్ ఎవరైతే పండ్ల బండ్ల మీద చేస్తున్నారో వాళ్ళకి హలాల్ చేయడం, హలాల్ అంటే తుపుక్ తుపుక్ అని చెప్పేసి ఆ పండ్ల మీద కానీ వాళ్ళు చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటిపైన తుపుక్ తుపుక్ అని ఊంచి వాటిని మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం శుభ్రంగా స్నానం చేసి గుడికి నిష్ఠతోని పోయి బండ్ల మీద కొనుక్కొని పోతే ఎంగిలి చేసినటువంటి పండ్లని నైవేద్యంగా మనం ఇవ్వాల్సి వస్తుంది దేవునికి. కాబట్టి ఇవన్నీ చూసిన
వింటున్నారుగా, ముస్లింలు అంటున్నాం కాయల మీద పండ్ల మీద తుపుక్కు తుపుక్కుని వస్తారంట. చూసారా మీరు ఎప్పుడన్నా పోయటం? పోనీ మనిషికి రోజు ఉమ్మి ఎంత వస్తుంది? తలకాయల మీద వీడికి కాయలు పండ్లు పూలు వాటి మీద పూస్తారా? పిచ్చా వేయడానికి? వ్యాపారం చేసిన వాడు కాయల మీద పండ్ల మీద పూసుకుంటాడా? ఇంకొకటి పోస్ట్ పెట్టాడు చూడండి, ఉచ్చతో కొడుతున్నాడంట. కాయలు పండ్లు ముస్లింలు ఉచ్చతో కొడుతాడంట. ఉచ్చతో ముస్లిం గారు ఎవరైనా ఉచ్చతో కాయలు పండ్లు కడుగుతారా? అని ఎన్ని ఉచ్చ వస్తాయి రోజుకి మనిషికి? అరే మనం చెప్పేది అబద్ధం అని జనం అని అనుకుంటారా అని కనీసం ఇంగితంగా ఉండదా మీకు? అంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఏదొస్తే ఇంక అదే చెప్తారా? ఒకటంటున్నాం కాయలకంటున్నాం పండ్లకి కాయలకి హిందువులకి పిల్లలు పుట్టకుండా బిళ్ళలు ఇంజక్షన్లు కాయలకి ఇంజక్షన్ చేసి కాయలకి పండ్లకి అమ్ముతున్నారంట. మరి అంటే ఇప్పుడు వాడు బండి మీద ఈ హిందువులు కాయలు, ఈ ముస్లిం కాయలు, ఈ క్రిస్టియన్ కాయలు అని పెడుతున్నారా? అరే కనీసం నీ తలకాయలు కదరా చెప్పేటప్పుడు. కాయలు మొత్తం సరే ఇంజక్షన్ చేశాడు అనుకో, కాయలు మొత్తం కలిపేస్తాడు. అతని దగ్గర హిందువులు కొంటారు, ముస్లింలు కొంటారు, క్రిస్టియన్లు కొంటారు, సిక్కులు కొంటారు, బౌద్ధులు కొంటారు, అందరూ కొంటారు. అంటే ఈ హిందువులు కొనే కాయలకి ఇంజక్షన్ చేస్తే మరి పిల్లలు వీళ్ళకి హిందూ వీళ్ళు కూడా పుట్టారు కదా, మిగతా వాళ్ళు కూడా పుట్టారు కదా. ముందు అసలు అట్లాంటి ఇంజక్షన్లు ఉన్నాయంట పిల్లలు పుట్టకుండా? పిల్లలు పుట్టకుండా ఇంజక్షన్లు బిళ్ళలు వాడి నీకు బిళ్ళలు అమ్ముతున్నారా, కాయలు అమ్ముతున్నారా? నీలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే వెధవలకి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అంతేగాని సాయంకాలానికి కూలీనాలు చేసుకుని అమ్ముకునేవాళ్ళు, సాయంకాలానికి 100 200 సంపాదించుకునే వాళ్ళు ఇంజక్షన్లు చేసి, అంటే నీ అంతగా కుట్రగా కుతంత్రాలుగా ఆలోచించే వాళ్ళు ముస్లింలు ఎవరు ఉండరు.
ఒకవేళ నువ్వు చెప్పినట్టు ఉన్నా అంటే ఏ కాయ ముస్లిం కొనాలో ఏ కాయ హిందూ కొనాలో అంటే వాడు కొనుక్కు వాడు ఇస్తే ఇచ్చిన కాయ తీసుకుంటావు నువ్వు. డబ్బులు ఇచ్చినప్పుడు మంచి కాయలు ఏరుకొని మనం వెతికి ఏరుకుంటాం కదా, ఏరుకొని కదా కాయలు కొనుక్కునేది. అంటే ఎట్లా సాధ్యం అది? ఆ మొత్తం కుప్పలో ఇంజక్షన్ చేసి ఉంచారనుకో, ఎవరికి ఏ కాయ మీద వాడికి ఎట్ట తెలుస్తుంది? తలకాయ ఉందా నీకు? అంటే ఏది చెప్పినా మన హిందూ సోదరులు నమ్ముతారని అనుకుంటావా? నీ అంత పిచ్చోడు లేరు, నీకంటే తెలుగులో చాలామంది ఉన్నారు ఇక్కడ. ముస్లింల దగ్గర చికెన్ కొనొద్దంటావు, పూలు కొనొద్దంటావు, పళ్ళు కొనొద్దంటావు. అందరు హిందువులు హిందువుల దగ్గర కొనుక్కుంటారా? ఎందుకురా మంచిగా ఉండే హిందూ ముస్లింలు క్రిస్టియన్ కలిసి హిందూ సోదరులకి అలా చెడగా వాళ్ళ బ్రెయిన్ వాష్ చేస్తారు మీరు. మీరెంత బ్రెయిన్ వాష్ చేసినా అంటే కనీసం తలకాయ ఉండాలా నీకు? కాయలు అమ్ముకునేవాడు అంటే ఉమ్మి ఉత్సాహతోటి చేస్తారా? ఇంకా నువ్వే చెప్తున్నావు ఇందాక గుడికి వెళ్ళేటప్పుడు స్నానం చేస్తారంట. నువ్వు గుడికి వెళ్ళేటప్పుడే స్నానం చేస్తావు. మేము అంటే ముస్లింలు ఉదయం సాయంత్రం రెండు పూట స్నానం చేసింది కాక మళ్ళీ మసీదుకి వెళ్ళినప్పుడు రోజు 5 సార్లు నమాజ్కి వెళ్తాం కదా. నమాజ్కి వెళ్ళినప్పుడు ప్రతిసారి బట్టలు వేసుకున్న శరీరం కాక బయట కనబడే ముఖం కానీ కాళ్ళు కానీ చేతులు కానీ ఒక్కొక్క అవయవం 3-3 సార్లు కడుక్కొని మళ్ళీ మసీదుకి వెళ్తాం. అంత శుభ్రంగా ఉంటాం మేము. మాకు ఇంకా ఒకటి చెప్పాలంటే నీకు, మేము ముస్లింలమి నమాజ్ చేసుకునే వాళ్ళం, మూత్రశుద్ధి ఉంటాం. అంటే మూత్రశుద్ధి అంటే నీకు తెలుసో తెలియదు, నువ్వు అసలే ఆవు ఉచ్చ తాగేవాడివి. నువ్వు ఆవు ఉచ్చ తాగేవాడికి ముస్లింల మూత్రశుద్ధి గురించి నీకేం తెలుసు? నేను చెప్తా విను. మూత్రశుద్ధి అంటే నీకు అర్థమయ్యే భాష చెప్పాలంటే మేము పాసుకి వెళ్ళినా కూడా నీళ్లు తీసుకుని వెళ్తాం, నీళ్ళు లేకుండా పాసు కూడా వెళ్ళాం. ఇది మూత్రశుద్ధి అంటే. అంటే నువ్వంటే ఆవుచ్చ తాగేవాడు కాబట్టి నీకు దీని గురించి తెలియదు. అయితే ఇంకా నువ్వన్నా అంటే మేము ముస్లింలమే పాసు పోసినా కూడా నిలబడి పాసు పోస్తే ఆ చిందులు కాళ్ళ మీద బట్టల మీద పడతాయని కూర్చొని పాసు పోస్తాం. ఎక్కడైనా గమనించు, ఎవరైనా ముస్లింలు పాసు పోస్తుంటే చూస్తుంటాం, అంత శుభ్రంగా ఉంటాం మేము. ఇంకా నువ్వే అంటే ఎవరైతే ఇలాంటి చెప్తున్నారో మీరే ఈ దున్నపోతుల్లాగా అంటే జంతువుల్లాగా వెళ్తా వెళ్తా బజార్ని వెళ్తుంటే ఆడ పాస్ వస్తే ఆడ ఆ గేదెలు పోసుకుంటూ పోయినట్టు ఆడ పడితే నిలబడి పోస్తుంటారు మీరే. ఆ పోసి ఆ చేతికి కాస్త లుంగి కాస్త ప్యాంటు కాస్త మూత్రం చేసుకొని అది తీసుకొచ్చి కాయలు అమ్ముతావు నువ్వు. ఇంకా శుచి శుభ్రం గురించి నువ్వు మాకు ముస్లింలు చెప్తున్నావు. నేను కడగదలుచుకుంటే సాయంకాలం దాకా కడుగుతూనే ఉంటాం ప్రతి విషయంలో. కానీ ఇది కాదు, నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పాను కాబట్టి చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్పాను. అత్యంత శుభ్రంగా ఉంటారు ముస్లింలు. కాబట్టి మీలాంటి భోగ సింధువుల మాటలు ఎవరు ఇలా మా మంచి మిత్రులు హిందువులు వినరు.
ఇక్కడ అందరం ముస్లింలు హిందువులు బ్రహ్మాండంగా కలిసి పని చేసుకుంటాం, కలిసి తిరుగుతుంటాం, కలిసి మాట్లాడుకుంటాం, అందరం బాగుంటాం. ఎవరెవరు శుద్ధిగుంటారో అందరికీ తెలుసు. నువ్వు ప్రత్యేకంగా ఈ వాట్సాప్ యూనివర్సిటీలో చదివి ఇలా మైండ్ వాష్ చేయవకరా. అందరం కలిసి బతకని హాయిగా.